అదే జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిన రాయి తగిలి పక్కన ఉన్న వ్యక్తికి అంతే ఫోర్స్గా వెళ్ళి తగిలింది అంటే ఇక్కడ ఎంత ఫోర్స్ అప్లై ఉండాలి ఈయన కనుగుడ్డు కూడా ప్రమాదం అయింది ఇప్పుడు రెటీనాకు ఇదవుతోంది అనేంత ప్రమాదం శ్రీనివాస్ అయితే దానికి ముందు తగిలిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఫోర్స్గా తగిలి ఉంటుంది అనేది ఒకసారి గమనిస్తే ఇది కింద నుంచి ఎవరో విసిరితే దాని ట్రాజెక్టరీ పైకి వచ్చి బస్సు మీద పడిపోతుంది అక్కడికి వచ్చేసరికి ఫోర్స్ ఉండదు ఇది ఎవరైనా చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు కొంచెం ఫిజిక్స్ గురించి అవగాహన ఉన్నాయని చెప్తారు లేదా కామన్ సెన్స్తో పల్లెటూర్లో రాని వాళ్ళైనా చెప్తారు బలంగా ఏదో ఒక దాన్ని ఉపయోగించి ప్రయోగించి ఉండాలి అది కేటాపుల్స్ లాంటివి ఉండొచ్చు లేదా ఎయిర్ గన్ లాంటిది ఉండొచ్చు పేటపుల్తో అయినా సరే ఒక ఇరవై అడుగులో ముప్పై అడుగుల వచ్చి ఒకరికి తగిలిన తర్వాత మళ్ళీ అంత ఫోర్స్తో ఇంకొకరికి తగిలితుందనేది అనేది అది ఒక అనుమానించాల్సిన విషయం అది సో ఏదైనా బలమైన దీన్ని అంటే బాగా పవర్ఫుల్గా ఎజెక్ట్ చేయగలిగిన దాన్ని ఉపయోగించి ఎయిర్ గన్ లాంటిదో ఇంకొకటో దీన్ని ప్రయోగించారేమో అని అనిపిస్తుంది ఎవరో తుంటరి వాడు ఓ మిస్క్రేండ్ ఒక దుండగుడు అలా చేసి ఉంటే ఇంత పథకం ప్రకారం ఇట్లా చేసే అవకాశం లేదు ఇది క్యాజువల్గా ఎక్కడి నుంచో విసిరినది అనుకోవడానికి లేదు అవకాశం అలాగే నేరుగా వచ్చి తగలడం తగిలిన స్పాట్ అది చూశాక ఎవరికైనా భయం వేస్తుంది రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా అభిమానులు ప్రజాస్వామ్యవాదులు అందరూ బాధపడ్డారు ఆందోళన చెందారు రాజకీయ పార్టీలు రాజకీయ విభేదాలకు లేకుంటే పార్టీల అభిప్రాయాలకు అతీతంగా ప్రధాని మోడీ గారితో సహా ఇమీడియట్ రియాక్ట్ అయ్యారు ఇంకా చాలామంది నాయకులు తమిళనాడు ముఖ్యమంత్రి గారు వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి గారు అందరూ రియాక్ట్ అయ్యారు ఖండించారు తెలంగాణ నుంచి కేటీఆర్ గారు కూడా అనుకుంటా ఇంకా చాలామంది రియాక్ట్ అయినట్టున్నారు ఖండించారు ముక్తకంఠంతో దీన్ని దీన్ని ఖండించారు త్వరగా కోలుకోవాలని కోరారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఖండించారు ఆయన పనిలో పనిగా అధికార ఎవరి మీద బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి కూడా కొంచెం కూడా అడిగినట్టున్నారు సరే పొద్దులు వాళ్ళ మీడియా చూసాం అలాగే ఆ నాయకుల ధోరణి చూస్తున్నాం నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఎవరన్నా మన మీద అటెంప్ట్ చేసినప్పుడు వాడు ఎవడై ఉంటాడు ఎందుకు చేసి ఉంటాడు వాడిని త్వరగా పట్టుకోవాలి పట్టుకొని అసలు విషయం బయటికి లాగాలి అనేది ఎవరైనా అడగాలి వీళ్ళు ఇమీడియట్ రియాక్షను భద్రతా వైఫల్యము పోలీసులు ఏం చేస్తున్నారు లేకపోతే కరెంటు ఎందుకు తీశారు వీళ్ళ నిర్లక్ష్యము వాళ్ళ నిర్లక్ష్యము చేతగాంతనము అంటే ఇక్కడ విలన్ ఎవరు ఎవడైతే అటాకర్ ఉన్నాడో వాడి మోటివ్స్ ఏంటి వాడి వెనక ఎవరున్నారు జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడి మీద అటాక్ చేయడం చేయాలనుకోవడం ఎందుకు దాని వెనక ఎవరైనా ఉన్నారా ఇవి చూడమనడం బాగానే ఉంటుంది ఆయన త్వరగా కోలుకోవాలనడం బాగానే ఉంటుంది అసలు దీనికంతా నిర్లక్ష్యము పోలీసులు సరిగా లేరో మీ భద్రతా వైఫల్యము అంటే ముందు దులుపుకోవడం ఎట్లా పక్కకు తప్పుకొని బాధ్యత అంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎట్లా ఇంకా అంతటితో ఆగకుండా ఇంకా వరుస పెట్టి వాళ్ళు కొడుతున్నవి చూస్తే ఆఖరుకు ఇదంతా ఒక నటన అని చెప్పి ఈరోజు మార్నింగ్కు తేల్చినారు టీడీపీ నాయకులంతా బహుశా ఇది కూడా మీరందరూ గమనిస్తూ ఉంటారు అనుకుంటారు గమనించి ఉంటారని అనుకుంటున్నా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా మెడకాయ మీద తలకాయ ఉండేవాడు ఎవడైనా అలాంటి మాట మాట్లాడగలరా ఎవడైనా సెన్సిటివ్ పార్క్ మీద ఇక్కడ కొంచెం కిందికి పోతే కన్ను పోయే ప్రమాదం ఆయన తల తిప్పకపోతే ప్రాణానికే ప్రమాదం ఉన్న అలాంటి ఇది ప్లాంట్గా చేయించుకుంటారా అసలు జనం ఉమ్మేస్తారు మొహం మీద వీళ్ళకి అనిపించదా దీని వెనక ఎవరు ఉంటారు అనడానికి అనుమానాలు వ్యక్తం చేయడానికి బాధితులుగా మా పార్టీ వాళ్ళు మాట్లాడడంలో సహజంగానే ప్రత్యర్థుల వైపు చూపించడం జరిగితే మాకు సంబంధం లేదని చెప్పడం వరకు ఓకే కానీ అసలు అదే నటన అంటే ఇంకా వాళ్ళు ఏమనాలనా మనుషులు అనొచ్చా అనాలనా అది నటన రెండు వేల పంతొమ్మిదిలో ఇదే జరిగితే ఆ రోజు ఆ రోజు కూడా అప్పుడు అధికారంలో ఉన్నారు ఎన్నికలకు ముందు జరిగితే ఆ రోజు కూడా ఐదు నిమిషాల్లోనే అప్పుడు ఎవరు డీజీపీని ఉంటే ఆయన పంపించి ఇది ఆయన అభిమానులే చేయించారని ముందే కంక్లూజన్కి వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడించారు చేతులు దులుపుకొని